సాయంకాలం దీపాలు పెట్టే సమయంలో లక్ష్మీదేవిని ఆహ్వానించే పాటలలో ఇది ఒక పాట ఈ పాటను విన్నా పాడుకున్న చాలా మంచిది సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్లకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములనిచ్చును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి వరములనిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చును సంతాన లక్ష్మి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరు చేరి రారండి రకరకాల పూలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపమును చూడండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటం చూడండి ముత్యాలహారం చూడండి నాగాభరణం చూడండి മംഗളരൂപം കനരണ്ടി സായകാല സമയമുലോ സംധ്യ ദീപാരാധനോ വച്ചുനു തഹാലക്ഷ്മി വച്ചുനു തീ വരലക്ഷ്മി വച്ചുനു തല്ല മഹാലക്ഷ്മി വച്ചുനു തീ വരലക്ഷ്മി